Hi hello viewers, welcome to Sarkar TV. నేను సహస్ర. తెలుగు సినీ పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నటుల్లో శ్రీహరి ఒకరు. ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన ఆయన హీరోగా, విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా పలు విభిన్న పాత్రలతో ప్రేక్షకులను మెప్పించి వారి మనసును గెలుచుకున్నారు. కేవలం నటుడిగానే కాకుండా ఆపత్కాలంలో ఎందరో పేదవారికి అండగా కూడా నిలిచారు. శ్రీహరి సహాయ గుణం గురించి ఇప్పటికీ పలు వేదికల్లో ప్రముఖులు సైతం ప్రశంసలు కురిపిస్తూనే ఉంటారు. తొలుత స్టంట్ మాస్టర్ గా కెరియర్ ను ప్రారంభించిన శ్రీహరి 1989లో తమిళ చిత్రం మా పిల్లై ద్వారా తన సినీ ప్రయాణం ప్రారంభించారు. అదే ఏడాది తెలుగు సినిమా ధర్మక్షేత్రం ద్వారా తెలుగు వారికి పరిచయమయ్యారు. ఆ తర్వాత విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా రాణిస్తూనే కుబుసం, భద్రాచలం, జూలీ, అయోధ్య, సైంధవుడు వంటి అనేక చిత్రాలలో హీరోగా నటించి ప్రేక్షకుల మన్ననలు పొందాడు శ్రీహరి. కానీ శ్రీహరికి ఇంకా బాగా పేరు తెచ్చింది ఏంటంటే వైవిధ్యమైన పాత్రలేనే చెప్పాలి. మగధీరలో షేర్ ఖాన్ పాత్ర, డి సినిమాలో సుబ్బరాజు పాత్ర, నువ్వొస్తానంటే నేనొద్దంటానని అన్న పాత్ర, బృందావనంలో కూడా అన్నయ్య పాత్ర, తుఫాన్ కింగ్ వంటి సినిమాల్లో ఆయన పాత్రలు సినిమాలకు కీలకంగా మారాయి. శ్రీహరి సినిమాల్లోకి రాకముందు చిన్న వయసు నుంచే ఎన్నో కష్టాలను ఎదుర్కొని పెద్దవాడయ్యారు. హైదరాబాద్ నగరంలో పాల వ్యాపారం చేసి కుటుంబాన్ని పోషించారు. అంతేకాకుండా మెకానిక్ షెడ్ లో పనిచేసిన అనుభవం కూడా అతనికి ఉంది. శోభన థియేటర్ ఎదుట ఉన్న శ్రీనివాసరావు షెడ్ లో పనిచేస్తూ ఖాళీ సమయంలో అదే థియేటర్లో సినిమాలు చూసేవారు. అలా ఆయనకు సినిమాల పట్ల ఆసక్తి పెరిగిందని అంటూ ఉంటారు. నటుడుగా కాకుండా అథ్లెటిక్ గా కూడా శ్రీహరి ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. జిమ్నాస్టిక్స్ లో రాష్ట్ర స్థాయి ఛాంపియన్ గా పేరు గణించడమే కాకుండా mister Hyderabad body building title ను కూడా ఏకంగా 7 సార్లు గెలుచుకున్నారు శ్రీహరి. asian games లో భారత్ తరపున పాల్గొనాలని కోరిక ఉన్న సినీ కెరియర్ కోసం వాటిని వదిలేయాల్సి వచ్చిందని అన్నారు. ఇక 2013 అక్టోబర్ 9న ముంబైలో అనారోగ్య సమస్యలతో శ్రీహరి తుదిశ్వాస విడిచారు. దాంతో ఆ కోరిక తీరకుండానే ఆయన చనిపోయినట్లు ప్రజల్లో మాత్రం మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ అతని కోరిక తీరకుండా చనిపోయినందుకు బాధగా ఉందని అతని అభిమానులు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.